2020 నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇకపై ఎవరైనా 18 ఏళ్ల లోపు బాలికపై అత్యాచారం చేస్తే, చివరకు అత్యాచారం చేసింది మైనర్ అయినా సరే వారికి జీవిత ఖైదు విధించే కొత్త చట్టాన్ని కేంద్రం తెచ్చిందని, ఈ జూలై 1వ తేదీ నుండి అమల్లోకి వస్తుందని, ఈ చట్టం ఆడబిడ్డల పాలిట రక్షణ కవచంగా ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం అధ్యక్షులు న్యాయవాది దర్శి శివకోటేశ్వరరావు. కేంద్రం నూతనంగా బాలికల పట్ల జరుగుతున్న దాడులకు నిరసనగా తీసుకువచ్చిన చట్టాన్ని గురించి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకవేళ మహిళ ఇష్టపూర్వకంగా ఎలాంటి బలవంతం చేయకుండా వచ్చి శారీరకంగా కలిసినా అది కూడా రేప్ కిందకే వస్తుందని ఈ నూతన చట్టంలో చెప్పారని చెప్పారు. అందుకే పురుషులు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలని, లేకుంటే తమ జీవితం జైలు పాలు అవక తప్పదని హెచ్చరించారు. ఈ నూతన చట్టాలను పార్లమెంట్ ఆమోదించిందని తెలిపారు. మోసపూరిత లైంగిక కార్యకలాపాలు, వివాహానికి సంబంధించిన తప్పుడు వాగ్దానాలను కూడా కఠిన శిక్షణతో పాటు భారీ జరిమానాలు ఉంటాయని తెలిపారు. మరోవైపు ఉగ్రవాద చర్యలకు పాల్పడితే తీవ్రమైన శిక్షలు ఉంటాయని చెప్పారు. పబ్లిక్, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయటం కూడా నేరమేనని, డ్యామేజ్ చేస్తే వాటికి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఈ కొత్త చట్టాల వల్ల కొన్ని లాభాలు ఉంటే మరికొన్ని నష్టాలు కూడా ఉన్నాయని, వీటన్నిటిని మరోసారి చర్చించి క్రిమినల్ లా చట్టం లోపాలను సరిచేసి అమలు చేయాలని న్యాయవాది కోటేశ్వరరావు కోరారు. ఈ విలేకరుల సమావేశంలో మరో న్యాయవాది అబ్దుల్ ఆరిఫ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పట్టణాభివృద్ధి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఆడపిల్లని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళతో శారీరక సంబంధం కనుక పెట్టుకుంటే అది పోలీస్ వాళ్ళు రేప్ కింద చేసేవాళ్ళు, మోసం చేసి శారీరకంగా చేశారు అనే ఉద్దేశంతో. అవి కొన్ని కోర్టులు కొట్టేసాయి, ఇష్టపడి వెళ్ళారు కాబట్టి అది రేప్ కాదు అనే ఉద్దేశంతో. దానికి ఆడవాళ్ళని ప్రొటెక్షన్ చేయడానికి స్పెసిఫిక్గా ఒక చట్టం పెట్టారనమాట. అది సెక్షన్ 69. దాని కింద కనుక ఎవరైనా సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఒక వ్యక్తిని నమ్మించి వారిని శారీరకంగా కనుక సంబంధం పెట్టుకుంటే ఈ చట్టం కింద శిక్ష పడుతుంది. ఇది ఆడవాళ్ళకి చాలా మంచిది.
అయితే ఆడవాళ్ళకు సంబంధించి ఇంకో సెక్షన్ కూడా పెట్టారు. ఇదివరకు ఎవరైనా ఒక వ్యక్తి బలవంతంగా కానీ లేకపోతే బెదిరించి కానీ అలా ఒక స్త్రీని కనుక మనం చేస్తే అది అటెంప్ట్ రేప్ కింద వచ్చేది. ఈ చట్టంలో ఏం చేశారంటే, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని, ఇంకొక అమ్మాయిని రిక్వెస్ట్ చేసినా కూడా, అక్కడ బలవంతం లేదు, అది కూడా రిక్వెస్ట్ చేసినా కూడా అది కూడా రేప్ కింద పెట్టారు. కాబట్టి మగవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేప్ కాదు, అటెంప్ట్ రేప్ అన్నారు. కాబట్టి మగవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళకి సైన్స్ చేయటం, లేకపోతే ఇంకో విధంగా మాట్లాడటం, ఇండైరెక్ట్గా మాట్లాడటం, ఇంకోటి మాట్లాడటం, ఏది చేసినా కూడా ఈ కొత్త చట్టం కింద చాలా శిక్ష పడుతుందన్నమాట. రేపు అర్ధరాత్రి దాటిన తర్వాత 12 గంటల తర్వాత 1వ తారీఖు నుంచి కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ చేసిన 3 యాక్ట్లు అమల్లోకి వస్తాయి. కొన్ని మార్పులు మాత్రం చేశారు. అది మామూలుగా అమెండ్మెంట్ ద్వారా కూడా చేసుకోవచ్చు, కానీ వీళ్ళ ముద్ర పడటానికని చెప్పి సాంస్క్రిట్ నేమ్ ఇచ్చి ఈ కొత్త చట్టాలు చేశారు. వచ్చిన వాటిలో ఈ కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. మొట్టమొదటి లాభం జీరో ఎఫ్ఐఆర్, ఎలక్ట్రానిక్ ఎఫ్ఐఆర్, ఆ రెండు డిఫరెంట్. జీరో ఎఫ్ఐఆర్ అంటే సపోజ్ ఒక వ్యక్తిని ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొట్టారనుకోండి, లేదా ఇక్కడ క్రైమ్ జరిగింది, ఇక్కడి నుంచి వాడు భయపడి వెళ్ళిపోతాడు. మామూలుగా అయితే వన్ టౌన్లోనే ఇవ్వాలి, కానీ ఇప్పుడు జీరో ఎఫ్ఐఆర్ అంటే అతను వాళ్ళ ఊరు వెళ్ళినాక అక్కడ పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వచ్చు. వాళ్ళు జీరో కింద రిజిస్టర్ చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్ పంపిస్తారు. అదొకటి మంచి లాభం. రెండోది, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా, అంటే ఫోన్ల ద్వారా కానీ లేకపోతే ఈమెయిల్ ద్వారా కానీ మిగతా ఏ ద్వారా అయినా సరే ఇప్పుడు ఎఫ్ఐఆర్ పంపించవచ్చు. అలా పంపిస్తే గనక పోలీస్ వాళ్ళు దాన్ని రిజిస్టర్లో చేస్తారనమాట. చేసిన తర్వాత ఎవరైతే ఎఫ్ఐఆర్ పంపించారో వాళ్ళు 3 రోజుల్లోపు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆ పోలీసులు అడిగింది మొత్తం సమాచారం ఇవ్వాలి. అయితే ఇక్కడ సమస్య వస్తుంది. 3 రోజులలో ఆ మనిషి వెళ్ళకపోతే, సంతకాలు తీసుకోలేకపోతే ఏంటి ఇబ్బంది అనేది.
దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వాల. లేదా ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కనుక వెళ్ళిన తర్వాత అతను 3 రోజుల్లోపు చనిపోతే ఆ ఎఫ్ఐఆర్ పరిస్థితి ఏంటి? ఇక్కడ స్పెసిఫిక్గా వాళ్ళు రాలేని పరిస్థితుల్లో కనుక పోలీసులే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఎవిడెన్స్ తీసుకుంటే తీసుకోవాలి అని కనుక ఒక క్లాజ్ పెడితే చాలా బాగుండేది. ఈ చట్టంలో ఒక ప్రధానమైన లోపం ఉంది. ఇంతకుముందు పోలీస్ వాళ్ళు ఆ అధికార పార్టీ వాళ్ళు చెప్పిందో ఇంకోళ్ళు చెప్పిందో విని ఈ బాధితులకి యొక్క కేసు రిజిస్టర్ చేసేవాళ్ళు కాదు. సపోజ్ ఒక ఎమ్మెల్యే మీద కేసు, ఒక కార్పొరేటర్ మీద కేసు, ఒక రౌడీ మీద కేసు భయపడి పోలీస్ వారు భయపడి కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ కేసు రిజిస్టర్ చేసేవాళ్ళు కాదు. అప్పుడు ప్రజలకి ఒక ఇది ఉండేది, కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా పోలీస్ స్టేషన్ రిఫర్ చేయించుకొని అక్కడ కేసు రిజిస్టర్ చేయించుకునేవాళ్ళం. అయితే దీంట్లో ఏం చేశాడు, ఆ కేసు ఎఫ్ఐఆర్ మనం ప్రైవేట్ కంప్లైంట్ వేయొచ్చు, కానీ ముద్దాయికి నోటీస్ ఇచ్చి వాళ్ళ వాదన కూడా విని వీళ్ళ వాదన విని అప్పుడు మాత్రమే దాని మీద విచారించాలి అన్నారు. అంటే ప్రాక్టికల్గా పోలీస్ స్టేషన్కి రిఫర్ చేయటం అనేది తీసేశారు. ఇది చాలా దుర్మార్గం. ఆ సెక్షన్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ కొట్టేసేయాల్సిందే. ప్రతి వ్యక్తికి అన్ని సాక్ష్యాలు కోర్టు తీసుకురాలేడు, పోలీసులు మాత్రమే ఆ సాక్ష్యాలను తీసుకురావడానికి వీలవుతుంది. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేయనప్పుడు కోర్టుకి వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ పడేస్తే దాన్ని తప్పనిసరిగా వెంటనే కోర్టు సాటిస్ఫై అయితే ప్రైమా ఫేసీ కేసు ఉన్నట్టు దాన్ని రిజిస్టర్ చేయాలి, దాన్ని పోలీసులకు రిఫర్ చేయాలి. అప్పుడు మాత్రమే మామూలు ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఇది ఒక దుర్మార్గమైన చట్టం. ఇక్కడ ఇంకో చట్టం ఉంది, ఇంకో టెర్రరిజం అని ఒక కొన్ని పదాలు చేశారు. అంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా లేకపోతే కొంచెం తీవ్రంగా మాట్లాడినా వీటన్నిటికి కూడా ఒక టెర్రరిస్ట్ అని ఒక పదం పెడుతున్నారు. అంటే ఆ గవర్నమెంట్ని కూల్చే విధంగా మాట్లాడారు అని ఒక పదంతో. ఇదివరకు టెర్రరిస్ట్ యాక్ట్ అని ఉంది, ఆ యాక్ట్లు ఏమైపోయినాయో ఈ చట్టంలో చెప్పాల. ఇది వస్తుందా అది వస్తుందా అనేది మనకి చెప్పలేదు ఎక్కడా కూడా. అలానే కొన్ని విషయాలు చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే
ఇప్పుడు ఈ టెర్రరిజం కింద ఏమి యాడ్ చేశారు?
ఆ టెర్రరిస్ట్ ఎవరినైనా సరే బెదిరించినా ఇంకోటి చేసినా కూడా, లేకపోతే ఇప్పుడు సపోజ్ సీఎం గారినో ప్రైమ్ మినిస్టర్ గారినో మనం ఒక తీవ్రంగా కామెంట్ చేసినా మీరు చేసే తప్పు అన్నా కూడా అది రాజ్యానికి వ్యతిరేకంగా చేసినట్టుగా భావించి వాళ్ళని టెర్రరిస్టుగా బుక్ చేసుకోవచ్చు. లేదా హిందూ మతాన్ని కూడా మనం, లేకపోతే ఆ గవర్నమెంట్ పాటిస్తున్న ఏదైనా మతాన్ని కూడా మనం తీవ్రంగా కనుక వ్యతిరేకిస్తే, ఆ చట్టాలను మనం వ్యతిరేకిస్తే వీళ్ళకు ఒక టెర్రరిస్ట్ ముద్రేసి ఆ డెఫినేషన్ కింద తీసుకొచ్చి వాళ్ళని మొత్తం జీవితం మొత్తం లోపలించేటట్టుగా ఇది చేశారు. ఇది కేరళ, అలానే బెంగాల్, చాలా రాష్ట్రాల్లో టెర్రరిస్ట్ దాని మీద తీసేయమని చాలా చాలా గొడవలు జరుగుతున్నాయి. ఈ చట్టాలు అయితే వచ్చినాయి, దీంట్లో చాలా లోపాలు ఉన్నాయి. దాని మీద పూర్తిగా స్టడీ చేయకుండా, అలానే మిగతా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా, లాయర్ల అభిప్రాయాలు తెలుసుకోకుండా ఒక డేట్ అయితే ఇచ్చారు. ఇంతకుముందున్న సిఆర్పిసిలో కానీ ఇవన్నీ కూడా అది అమలు చేయాలంటే పోలీస్ మాన్యువల్స్ అని ఉంటాయి. ఆ మాన్యువల్స్ అన్నీ కూడా అంతకుముందున్న చట్టాల మీద ఆధారపడి చేశారు. ఏ స్టేట్లో కూడా పోలీస్ మాన్యువల్స్ మార్చుకోలేదు, కొత్త మాన్యువల్స్ రాలేదు. అలానే గవర్నమెంటు కొన్ని వ్యవస్థల్ని, కొన్ని రిజిస్టర్ని ఈ చట్ట ప్రకారం తయారు చేయాల్సి ఉంటుంది. అవి ఇంతవరకు తయారు చేయలేదు. మాన్యువల్స్ తయారు చేయకుండా, ప్రొసీజర్ తయారు చేయకుండా కొత్త చట్టాన్ని అమలు చేయమంటే ఇది ప్రాక్టికల్గా చాలా ఇంపాసిబుల్. మేము మా సంఘం తరపున కోరేది ఏంటంటే, హడావిడిగా డేట్ ఇచ్చేసి ఎల్లుండి నుంచి కొత్త అనేది బదులు ముందు ప్రొసీజరల్ ఆస్పెక్ట్ అంటే పోలీస్ మాన్యువల్ని మార్చేసేయటం, వాళ్ళకు ప్రొసీజర్ పెడతాం. చాలా చాలా సెక్షన్లో వాళ్ళ ఇష్టానికి వదిలేసేసారు. ఒక సెక్షన్ ఉంటుంది, పోలీసు వాళ్ళు ఇష్టమైతే బెయిల్ ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకూడదు. దాన్ని డిస్క్రిషనరీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇచ్చారనమాట. చాలా చాలా సెక్షన్స్లో పోలీస్కి డిస్క్రిషనరీకి ఇచ్చారు, మ్యాజిస్ట్రేట్కి డిస్క్రిషనరీ ఇచ్చారు తప్ప సెక్షన్ స్పెసిఫిక్గా చెప్పటం లేదు. ఇలా అనేక లోపాలు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్, ఇది చట్టం చేసేది సెంట్రల్ గవర్నమెంట్, కానీ పోలీస్ వ్యవస్థ ఏపీ మాన్యువల్స్ అనేది మార్చాల్సింది ఏ స్టేట్కి ఆ స్టేట్. అవి మారకుండా ఈ కొత్త క్రిమినల్ లా చట్టాలను చేయటం, అమలు చేసేస్తున్నాం అంటాం అనేది చాలా తప్పు. ఇది కొంతకాలం పోస్ట్పోన్ చేసుకొని అప్పుడు మాత్రమే కొత్త చట్టాలని అమల్లో తీసుకురావాల్సిందిగా మా సంఘం తరఫున కోరుతున్నాం.
జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్నాయి, క్రిమినల్ చట్టాలు. వీటిని ఎదురుకు మనం IPC, CrPC and Indian evidence యాక్ట్గా మనం పిలుచుకునేవాళ్ళం. ఇప్పుడు వాటిని ఐపీసీని భారతీయ న్యాయ సంహిత అని, సిఆర్పిసిని భారతీయ నాగరిక సురక్షా సంహిత అని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని వచ్చేసి భారతీయ సాక్ష్య అధినియం అని చెప్పి రేపు 1వ తారీఖు నుంచి అమలు చేస్తారండి వీటిని. అయితే ఐపీసీలో మొత్తం 515 సెక్షన్లు ఉన్నాయండి. వీటిని ఇప్పుడు మొత్తం 358 సెక్షన్లకి కుదించారు ఈ కొత్త చట్టాలు ఐపీసీల వరకు వచ్చేసి. అయితే ఈ చట్టాలు కొన్ని చట్టాలు కొంచెం కాంప్లికేటెడ్గా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మాబ్ లించింగ్ అని ఉందండి. మాబ్ లించింగ్ అంటే ఒకని గుంపుగా వెళ్ళి ఒకరిని హత్య చేయడం. ఆ హత్య చేయడంలో ఉన్న కొన్ని క్లాజెస్, కొన్ని సెక్షన్స్ లాయర్లు కూడా అర్థమయ్యే పరిస్థితి కాదండి. అంటే ఏ కేసులో ఏ సెక్షన్లో అతన్ని అరెస్ట్ చేయాలి పోలీసులు, లాయర్లు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కూడా క్లారిటీ లేదు. నెక్స్ట్ పెట్టి కేసెస్ అన్నారండి. పెట్టి కేసెస్ అంటే చిన్న చిన్న కేసులు. ఇదివరకు ఎవరన్నా బెదిరించడం కానీ వాడి దగ్గర నుంచి లాక్కోవడం కానీ అట్లా చేసినా కానీ చిన్న చిన్న ఫైన్లు వేసి వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని కూడా నేరంగా పరిగణిస్తున్నారు. అయితే ఆ పెట్టి కేసెస్ అని అంటే పెట్టి అఫెన్సెస్ అనేవి ఏమేంటి అనేది దాంట్లో మెన్షన్ చేయలేదు. నెక్స్ట్ స్నాచింగ్ అన్నారు. స్నాచింగ్ అంటే లాక్కోవటం. ఈ లాక్కోవటం అనేదాన్ని కూడా ఇప్పుడు క్రిమినల్ ఆఫీస్ కింద పెడుతున్నారు. ఇదివరకు దాన్ని థెఫ్ట్ కింద, రాబరీ కింద ఇంక్లూడ్ చేసేవాళ్ళు పోలీస్ వాళ్ళు. ఇప్పుడు స్నాచింగ్ అని సపరేట్గా ఒక సెక్షన్ పెట్టి దాన్ని నేరంగా కూడా పరిగణిస్తున్నారు. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. నెక్స్ట్ టెర్రరిజం అనేది కూడా వీళ్ళు దీన్ని బ్రాడ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు టెర్రరిజం అనేదాన్ని. అంటే పబ్లిక్ ఇంటిమిడేషన్ అంటే పబ్లిక్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ మనం ఒక గవర్నమెంట్ గురించి కానీ, ఒక ప్రజాప్రతినిధి గురించి కానీ, లేకపోతే ప్రజలకి జరుగుతున్న అన్యాయం గురించి కానీ మనం చెప్పినా కానీ దాన్ని టెర్రరిజం కింద కన్సిడర్ చేయాలంటున్నారు. దాన్ని కూడా ఒక బ్రాడ్ క్లాసిఫికేషన్ ఇస్తే బాగుంటుంది ఈ చట్టంలో టెర్రరిజం గురించి. నెక్స్ట్ మహిళల మీద ఈ సెక్షన్స్ వచ్చేసి మహిళలకి మరి పిల్లలకి బాగా న్యాయం జరిగే విధంగా ఉందండి. కాకపోతే వాటిని పోలీసు వారు న్యాయ వ్యవస్థ ఎలా యూజ్ చేస్తారనేది వాళ్ళ దాని మీద ఆధారపడి ఉంటుందండి. సో మెయిన్గా ఏంటంటే గ్యాంగ్ రేప్స్, ఎస్పెషల్లీ గ్యాంగ్ రేప్స్లో మైనర్లతో సంబంధం లేకుండా ఎవరైనా సరే 18 సంవత్సరాల అమ్మాయిని రేప్ కనుక చేస్తే వాళ్ళకి జీవిత ఖైదు పడుతుందండి. దీంట్లో మైనర్ అని వాళ్ళని ఏమి సపరేట్గా చూపించారు. ఇదివరకు జువెనైల్ యాక్ట్ కింద వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేసేవారు మైనర్స్ని. ఇప్పుడు అట్లా ఏం లేదండి. మొత్తం 18 సంవత్సరాల లోపు ఎవరినైనా బాలికని కానీ పిల్లలతో సంబంధం లేకుండా ఇన్వాల్వ్ అయితే కనుక ఆ యాక్ట్లో వాళ్ళందరికీ జీవిత ఖైదు పడుతుందండి. సో మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉన్నాయి, అదే కొన్ని చట్టాలు ప్రజలకి నష్టం కలిగించే విధంగా కూడా ఉన్నాయి. సో మా సంఘం నుంచి మీ తరపు లాయర్స్ తరపున మేము చెప్పేది ఏంటంటే ఈ చట్టాలని మీరు అమలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తతో అమలు చేయాలి అండ్ వీటి మీద క్షుణ్ణ పరిశీలన జరిపించి అమలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. Thank you.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.